Hello friends, hello everyone. మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అయితే అందరికీ తెలుసండి. తను ఒక కాలజ్ఞాని. కలియుగంలో ఏం జరుగుతాయి, ఏం జరగబోతాయి అనేది తన దివ్య దృష్టితోని అన్ని కళ్ళ కళ్ళ కట్టినట్టుగా చెప్తుండేవాళ్ళు. చాలా వరకు జరిగినాయి కూడా. ఇలాగా ఇలాగ ఒక ఇంకో కాలజ్ఞాని ఇంకొకరు ఉన్నారండి. తను కూడా ఈ కలియుగంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏవైతే జరుగుతాయో తను ముందే పుస్తకం ద్వారా వెల్లడించి ఉన్నారన్నమాట. తను చాలామంది తెలిసి ఉండొచ్చు, తెలు తెలిసి ఉండకపోవచ్చు. తన తను పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళేమో అందరికీ తెలిసింది. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే పర్సన్ అయితే బాబా వాంగా అన్నమాట. చాలామందికి తెలియదు. బాబా వాంగా అయితే బాం బాబా వాంగా గారైతే ఎప్పుడు తన పదో ఏటనే కళ్ళు పోగొట్టుకొని అందులో అందులయ్యారనమాట. సో తన ఆ తర్వాతనే తనను కాలజ్ఞాని అయ్యారు. ఎంత కాలజ్ఞాని అంటే తను చెప్పింది ఏది కూడా గిర్ర దాటినంత ఇదిగా జరుగుతాయి అన్నమాట. అందులో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏం జరుగుతాయి కూడా చెప్పున్నారన్నమాట. అందులో ఏంటిదంటే ఈ కలియుగంలో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏం జరుగుతుంది, నిజంగా ఒకటి జరిగింది ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నా, మీరు అలర్ట్గా ఉంటారని, జాగ్రత్త పడతారని చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముఖ్యంగా ఎదుర్కోబోయే సమస్య ఏంటంటే సైబర్ క్రైమ్. ఎందుకు చెప్తున్నానంటే ఇలా చాలా ఆర్థిక ఇబ్బందులని తీసుకొచ్చి పెడతాయని బాబా వాంగా గారు ముందే మనకు చెప్పి ఉన్నారు. ఇది చాలామంది తెలిసి ఉండకపోవచ్చు, కొంతమంది తెలియదు. అసలు బాబా వాంగా అనే వాళ్ళే చాలామంది తెలియదు. మనకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తెలిసినంత ఇదిగా మనకు బాబా వాంగా గారు తెలీదు. సో ఇలాంటిది మంచిర్యాలలో ఒకటి జరిగిందనమాట. అది ఏ విధంగా జరిగిందంటే మా ఫ్రెండ్ ద్వారా నాకు తెలిసింది. ఇది ఆ సైబర్ క్రైమ్ ఏ విధంగా జరిగిందంటే చెప్తాను ఫ్రెండ్స్, జాగ్రత్తగా వినండి, చివరి దాకా చూడండి. ఇది తెలిసిన తర్వాత కొంతమందిని జాగ్రత్త పడతారని నేను అనుకుంటున్నా. ఒకతను నిజ ఒక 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 ద్వారా జరిగింది. అది ఫ్రెండ్ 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 ద్వారా అది నా దాకా వచ్చిందనమాట. ఈ స్టోరీ వినగానే నాకు గుర్తొచ్చింది ఎవరంటే బాబా వాంగ గారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇట్లా మనం న్యూ ఇట్లా న్యూస్ విన్నామో ఏం లేదో మనకు టక్కున గుర్తొచ్చారనమాట. అదేంటంటే ఆ సైబర్ క్రైమ్ ఎలా ఎలా జరిగిందంటే ఒక అతను ఉన్నాడు. తను ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి అనమాట. రియల్ ఎస్టేట్ అంటే ఫ్లాట్లు అమ్ముకుంటారు కదండి, ఫ్లాట్లు అమ్ముకుంటారు కదా. తను కూడా ఒక ఫ్లాట్ అమ్ముకొని ఒక నైన్ ల్యాక్స్ తన అకౌంట్లో వేసుకొని పెట్టుకున్నాడు. తను ఏదో ఊరికి పోయే పని మీద తన మొబైలు వాళ్ళ వాళ్ళ వైఫ్కి ఇచ్చి వెళ్ళారంట. ఇంకా తన డబ్బులు తన అకౌంట్లో వేసుకుని అంటే తనంతా దాన్ని కంట్రోల్ చేసే ఫోన్ తన ఫోన్లోనే ఉన్నట్టే కదా. సో ఆ ఫోన్ తన భార్య దగ్గర పెట్టి వెళ్ళడం వలన వాళ్ళ భార్యకి అంత సోషల్ నాలెడ్జ్ లేదనుకుంటా. సో తను ఏమైంది, ఒకతను కా ఒకతను కాల్ చేశాడంట. కాల్ చేసి నువ్వు ఐదు వందలు వేస్తే నేను ఐదు ఐదు వేలు వేస్తే నీ అకౌంట్లో పడతాయి అని చెప్పేసి అన్నాడంట. సో మరి అంత ఇన్నోసెంట్ ఆమె ఎట్లా నమ్మిందో ఏమో, తను ఐదు వందలు వేసిందట. ఐదు వందలు వేయగానే తక్కువ సెకండ్ నిమిషం నిమిషం పాటులో నిమిషం పాటు ఒక సెకండ్ పాటులో తన అకౌంట్లోకి ఐదు వేలు పడ్డాయి. మళ్ళీ తనే కాల్ చేశాడు. తనే కాల్ చేసి మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా పడలేదా మేడం అంటే పడ్డాయి పడ్డాయండి అని అంటే, మళ్ళీ కాల్ కట్ చేసిన తర్వాత కొద్దిసేపటికి మళ్ళీ మళ్ళీ కాల్ చేశాడంట. మీరు ఐదు వేలు కడితే నేను లక్ష రూపాయలు వేస్తాను అని చెప్పేసి అన్నాడంట. సరే ఇప్పుడు ఐదు వందలు వేస్తే ఐదు వేలు వచ్చినాయి కదా అని చెప్పేసి ఆ అమాయకురాలు ఐదు వేలు కొట్టిందట. కథం విత్ ఇన్ సెకండ్లో తన బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం నిల్లైపోయిందంట. ఒక్క రూపాయి కూడా అకౌంట్లో లేదంట. చెక్ చేసుకుంటే విత్ ఇన్ సెకండ్లో. అంటే ఫోన్ హ్యాక్ అయి ఉండొచ్చు, ఆ ఫోన్ కంట్రోల్ మొత్తం సైబర్ మనిషి వాళ్ళ ఆధీనంలోకి పోయి ఉండొచ్చు. విత్ ఇన్ సెకండ్లో మన ఆ ఫోన్లో బ్యాలెన్స్ ఎంత ఉందో మొత్తం కంప్లీట్గా నిల్. ఇదే విషయం వచ్చేసి తన హస్బెండ్కి కాల్ చేసి చెప్తే తను వెంటనే పోలీసులకు ఇన్ఫామ్ చేస్తే ఆ తొమ్మిది లక్షల అమౌంట్ కూడా వేరే వేరే స్టేట్లకి వేరే వేరే మనుషులకి పది నుంచి పదిహేను నిమిషాల మొత్తం ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. పట్టుకోవడం కూడా చాలా కష్టం అని అన్నారంట. పట్టుకోవడం కష్టం అన్నారంట. నిజంగా ఫ్రెండ్స్, ఇంత ఇంత ఇదిగా నేరాలు జరుగుతున్నాయి. దయచేసి లేడీసు ఇటువంటికి ఉచితంగా వచ్చే డబ్బుల కోసం ఆశపడకుండా అలర్ట్గా ఉండండి. ఊరికనే ఎందుకు ఇస్తాడండి డబ్బులు? ఊరికే ఎవరైనా ఎందుకు ఇస్తారు? ఒక్క నిమిషం ఆలోచించండి. ఇంత ఇన్నోసెంట్గా హ్యాక్ చేసిన వాడే అడుగుతాడు కానీ వేరే వాడికి అవసరం? ఒక అమ్మాయి అయితే ఇన్నోసెంట్గా ఓటీపీనే చెప్పేస్తుంది. ఓటీపీ చెప్పేదాకా విసిగిస్తూ ఉంటాడు. పలానా ఓటీపీ నెంబర్ చెప్పండి, మీ మీ అకౌంట్లో టూ ల్యాక్స్ పడతాయి, ఫైవ్ ల్యాక్స్ అని చెప్పగానే ఆశపడతారు, చెప్పేస్తారు. కథం విత్ ఇన్ సెకండ్లో వాడు మంచిగా ఆన్లైన్లో షాపింగ్ చేసేసుకుంటాడు. మొన్న కరోనా టైంలో కూడా ఒక ఆమెది అంతే అయింది.
దయచేసి ఫ్రెండ్స్, ఇలాంటివి జరిగినప్పుడు వెంటనే పోలీసులకు ఇన్ఫామ్ చేయండి. ఓటీపీ నెంబర్ అడిగిన తప్పుడు నెంబర్ ఇచ్చి పోలీసులకు ఇన్ఫామ్ చేయండి. ఏమనంటే పా పోలీస్ స్టేషన్ పోదాం పా అనండి, భయపడకండి. భయపడతారా? ఇక్కడ పరువు పోయేది నీదే, డబ్బులు పోయేది కూడా మీయే. ఇంకొక ఇంకొక ఫ్రెండ్ కూడా ఒక ఫాలోవర్ అండి. తను తనంట యాక్చువల్గా ఏమైందంటే తను తనకు ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నారంట, డబ్బులు డబ్బులు వేయండి డబ్బులు వేయండి అని. నీ ఫోన్లో సీక్రెట్లన్నీ నేను మీ మీ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ పంపిస్తాను, నీ పరువు తీస్తాను అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి పదివేలు తీసుకున్నాడంట. ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ అడిగాడంట. ఇట్లా ఎన్నిసార్లు అడుగుతాడు, ఇట్లా ఎన్నిసార్లు డబ్బులు ఇచ్చి మోసపోవాలని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండంట. పోలీస్ కంప్లైంట్ ఇస్తే తీరా స్టేషన్కి పోయి చూడగానే గూస్ బంప్స్ అయిపోయినాయి. వాళ్ళు ఓడగా వాడికి తెలిసిన స్నేహితుడు ఎంత పని చేసిండు, వాడిని చితకబాది థర్డ్ డిగ్రీ అంటే చూయించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఆ పదివేలు కూడా పోలీసులు అతనికి ఇప్పించడం జరిగింది. తను గనుక భయపడి ఉండుంటే, పరువు పోతుంది పరువు పోతుంది ఆలోచించి ఉండుంటే ఇట్లా ఎన్నిసార్లు బ్లాక్మెయిల్కి గురయ్యేవాళ్ళు? ఒకసారి ఆలోచించండి, పోలీసులను ఆశ్రయించండి. ఇలాంటివి జరిగినప్పుడు అలర్ట్గా ఉండండి. ఈ కరోనా వచ్చిన తర్వాత మొత్తం ఆన్లైన్ ద్వారానే ట్రాన్స్ఫర్ అయిపోతున్నాయి, మొత్తం ఫోన్ల ద్వారానే అవుతున్నాయి. కాబట్టి మనం చాలా విషయాలు తెలుసుకొని అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. ఉచితంగా వచ్చే డబ్బుల కోసం ఎవరు కూడా లొంగిపోకండి, బ్లాక్మెయిల్కి గురి కాకండి. ఏదైనా వన్ జీరో జీరో అని చెప్పండి, దెబ్బకు పారిపోతాడు, దెబ్బకు పెట్టేస్తాడు కాలు. మీరు భయపడుతున్నంతసేపు వాడు బ్లాక్మెయిల్ చేసే పనిలోనే ఉంటాడు. నిజంగా ఫ్రెండ్స్, బాబా వాంగా గారు చెప్పినట్టు సైబర్ క్రైమ్ చాలా జరుగుతున్నాయి, చాలా నేరాలు జరుగుతున్నాయి. అలర్ట్గా ఉండే పాపం ఆ తొమ్మిది లక్షల క్యాష్ కోసం వాడు గవర్నమెంట్ జాబ్ పక్కన పెట్టేసి ఆరు నెలల నుంచి తిరుగుతుందంట. ఆ తొమ్మిది లక్షల క్యాష్ పది నుంచి పదిహేను నిమిషాల్లో పది మంది పదిహేను మంది పెంచుకున్నారంట. ఎక్కడని పోయి వెతుకుతాడు, ఎలా దొరుకుతాయి చెప్పండి ఆ తొమ్మిది లక్షల క్యాష్? అసలు ఈ అమ్మాయి ఏమో బుర్ర ఉందా? వాడి పోరు ఈమెకెందుకు ఇచ్చిండు, ఈమెందుకు ఇలా చేసింది? అర్థమవుతుందా ఫ్రెండ్స్? మంచిగా బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి, ఏ విధంగానే చేసుకోండి, కానీ ఈ విధంగా డబ్బులు పోగొట్టుకోకండి అందరినీ గుడ్డిగా నమ్మి. ఎవరో అన్నోన్ పర్సన్స్ ఎంతమందో కాల్ చేస్తుంటారు, ఇస్తుంటే చాలా జరుగుతుంటాయి. ఇలా అలర్ట్గా ఉండాలి. కానీ ఇట్లా ఒకటా రెండా చెప్పండి, తొమ్మిది లక్షలు ఎంత కష్టపడితే వస్తాయి చెప్పండి తొమ్మిది లక్షలు. రీసెంట్గా నేను కూడా ఒకటి ఇట్లనే జరిగింది లేని ఫ్రెండ్స్, నాకు కూడా చిన్న మోసం జరిగింది. కాకపోతే వీడియోలు చేద్దాం పెడదాము అని అనుకున్నా కానీ ఏ రోజు ఆ రోజు వీలు వీలు పడతలేదు. హెల్త్ హెల్త్ ఇష్యూ అనమాట, హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, అందుకే వీడియోలు చేయట్లేదు అనమాట. కానీ ఫ్రెండ్స్, డబ్బుల విషయంలో ఫోన్ విషయంలో మొత్తం మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మకండి, ఎవరికి కూడా పాస్వర్డ్ చెప్పకండి. ఇంకో విషయం కూడా జరిగింది ఫ్రెండ్స్, మా టైలర్ అమ్మాయి తెలిసిన వాళ్ళే కదా అని చెప్పి పాస్వర్డ్ ఇస్తే చక్కగా డబ్బులన్నీ వాడేసుకుందరట. తీరా అడిగితే నాకు తెలియదు అన్నారట. ఓ పిచ్చి మొహం దాన్ని పాస్వర్డ్ మార్చుకుంటే అయిపోతుంది, ఫోన్లోనే మార్చుకోవచ్చు కదా అంటే ఆన్లైన్ సిస్టమ్ నాకు తెలియదు అక్క అంతే. ఎక్కడ తిక్కమాలు చెప్పండి. ఎంత హార్డ్ వర్క్ చేస్తుంది అమ్మాయి, ఒక్కొక్క రూపాయి మొత్తం పది పదిహేను వేలు పెట్టుకుందట, మొత్తం మటాష్. అడిగితే నాకు తెలీదు. సెకండ్ పని పాస్వర్డ్ మార్చుకోవటం, అమ్మాయికి తెలియదు, పాస్వర్డ్ చెప్పేసింది, నమ్మ తెలిసిన వాళ్ళు కదా అని. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి ఫ్రెండ్స్, నమ్మి మోసపోకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా friends, thanks for watching, thank you, bye bye, take care.